మనము పూజలకి, పండగలకి, శుభకార్యాలకి కంపల్సరీగా గుమ్మానికి తోరణాలు కడుతూ ఉంటాము. ఆ తోరణాలు 2 రోజుల్లో వాడిపోయినప్పుడు తీసేస్తాము. గుమ్మం బోసిపోయినట్టుగా ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఆర్టిఫిషియల్లో కూడా గుమ్మం తోరణాలు వచ్చాయి. విత్ ఫ్లవర్స్తో వచ్చాయి. కలర్స్ కలర్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇవి ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు. ఇవి వాషబుల్ అన్నమాట. చాలా బాగున్నాయి కదా. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
షాప్ పేరు
Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈ రోజు నేను జనరల్ బజార్లో ఉన్న శంకర్ స్టోర్కి వచ్చానండి. వీళ్ళ దగ్గర artificial flowers, decor items, return gifts, all types of fancy baskets లభిస్తాయి. అంతేకాకుండా వీళ్ళకు పెళ్లిళ్ళకి, పూజలకు సంబంధించిన ఆల్ డెకరేట్ ఐటమ్స్ లభిస్తాయి వీళ్ళ దగ్గర. హోల్సేల్ రీటైల్ షాప్ వీళ్ళది. వీళ్ళు ఆన్లైన్లో కూడా బిజినెస్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తారు.
ఇవన్నీ ఏమేమంటారు?
ఇవన్నీ గ్యాలన్స్ మేడం. ఇది 350 పేర్లో వస్తుంది మీకు స్టార్టింగ్లో. ఈ 5 ఫీట్ అయితే ఇంకా మిగతా మీకు తక్కువ రేంజ్లో ఉన్నాయి, ఎక్కువ రేంజ్లో కూడా ఉంది.
ఓకే
ఇట్లా కూడా ఉన్నాయి 250 రేంజ్లో
ఓకే, ఇవి 250 రేంజ్లో ఉన్నాయి.
అట్లా.
ఇవి గుమ్మానికి వేసుకునేది కదా, చూడండి ఇవి కూడా బాగున్నాయి. ఇక్కడ మాలలు.
ఇక్కడ నుంచి మీకు షార్ట్లో లాంగ్లో ఎట్లా కావాలంటే అట్లా వస్తాయి మేడం.
ఓకే, ఇది చూడండి, ఇది గుమ్మానికి వేసుకునేది.
గజమాల అంటారు. ఇదేమో సెట్ చేసుకోవచ్చు అట్లా. మీరు ఇట్లా కావాలంటే ఇట్లా వేసుకోవచ్చు, ఇట్లా ఇక్కడ సన్నది కావాలంటే కూడా వేసుకోవచ్చు.
ఓకే,
అంటే ఇట్లా లావుది అయితే మీకు ఎక్కువ కాస్ట్ ఉంది అంటే సన్నది ఇట్లా ఇది చేసుకోవచ్చు. అది సెట్టింగ్ అనమాట.
ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్.
ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్కి, ఫ్రూట్స్ పెట్టడానికి, ప్యాకింగ్ కోసం అట్లా వస్తాయి.
గట్టిగా చెప్పండి మీరు, నేను చూపిస్తూ ఉంటాను. ఇవన్నీ చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, రిటర్న్ పెట్టుకోవచ్చు.
ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, రిటర్న్ గిఫ్ట్కి ఇవ్వచ్చు, లేదు అంటే డెకరేషన్స్కి పూజ దగ్గర పెట్టచ్చు, ఎట్లా డెకరేషన్ చేసుకోవచ్చు మేడం. అది ఇవన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇది ఒక
ఇలా ఇలా మీకు విత్ నెట్తో కావాలంటే కూడా దీంట్లో విత్ నెట్ వస్తుంది. అలా డ్రై ఫ్రూట్స్కి వస్తుంది. ఇట్లా గోల్డ్ కావాలంటే గోల్డ్ ఉంటుంది.
ఫోటో.
ఇలానే మీకు నెట్తో కావాలంటే కూడా నెట్ చూపిస్తాను.
ఇవి
మీకు అందులో చూసారు కదా, దీంట్లో విత్ నెట్తో కావాలంటే విత్ నెట్ కూడా దొరుకుతుంది. దానికి దీనికి ఒక 10 రూపీస్ డిఫరెంట్ ఉంటుంది.
మనం శ్రీమంతం కానీ అవి స్టార్ట్ మైక్ మీ దగ్గర.
ఎంగేజ్మెంట్ ఫ్రూట్కి, శ్రీమంతానికి, ఇది మల్టీపర్పస్ మేడం. దీన్ని కూడా అంటే ఫ్రూట్ ప్యాకింగ్ కోసం ఎట్లయినా శ్రీమంతాన్ని వాడచ్చు, ఫ్రూట్ ప్యాకింగ్కి ఎంగేజ్మెంట్లో వాడచ్చు, లేదంటే గిఫ్టింగ్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు, గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు.
అందులోనే ఇది కూడా ఇంకొక వెరైటీ.
దీని మీద కొంచెం ఇది వేరే ఉంటుంది. ఇలా ఇలా స్క్వేర్ టైప్ కూడా ఉంటుంది, దాంట్లోనే కలర్ చేంజ్ ఇలా వస్తుంది.
ఇలా క్లోజ్ చేసుకోవడానికి వస్తుంది.
క్లోజ్ చేసుకోవడానికి కూడా ఉంది.
ఇదేమో మీకు సెట్ వస్తుంది మొత్తం ఇట్లా. ఇది చిన్నది, దానికన్నా ఇంకా కొంచెం ఇలా సెట్ మొత్తం వస్తుంది అనమాట. ఇది దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. గోల్డ్ ఉంటుంది, రెడ్ ఉంది, పింక్ ఉంటుంది, కలర్స్ వస్తాయి.
ఇక్కడ కలర్స్ ఉన్నాయి.
బేబీ పింక్ ఇలా కలర్స్ వస్తాయి. ఇంకొంచెం పెద్దగా కావాలంటే దాంట్లోనే నెట్లో కొంచెం ఇది వేరే ఉంటుంది మేడం. ఇది కూడా బాగుంది, ఇట్లా వస్తుంది పెద్ద సైజ్. దీనికన్నా పెద్దది కావాలన్నా కూడా దొరుకుతుంది. పెద్దది చిన్నది రెండు దొరుకుతాయి దీంట్లో కూడా.
చూడండి, ఇందులో ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ ఏదైనా పెట్టుకొని ఇలా మనం కవర్ చేసేసుకొని అది చిలకలు కూడా ఉన్నాయి మధ్యలో.
ఇలా కూడా వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి.
ఇది లాంగ్ వస్తుంది, లాంగ్ వస్తే కలర్స్ కూడా ఉన్నాయండి చాలా ఇందులో.
దీంట్లో ఉన్నాయి, దాంట్లో అయితే దీంట్లో లేదు, దీంట్లో వస్తాయి కలర్స్ ఉన్నాయి.
దాంట్లో అంటే దీంట్లో లేవా? ఓకే, దీంట్లో మాత్రమే కలర్స్. ఇది సింగిల్ కలర్ బాగుంది.
కూడా వస్తుంది మేడం. ఇలా కూడా ఉంటాయి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఇలా గ్రీన్ ఉంటుంది, ప్యారెట్ గ్రీన్, ఇవన్నీ కూడా వస్తాయి. చాలా బాగుంటాయి. ఇది పేరు వచ్చేసి 200 అట్లా పడుతుంది మీకు.
ఓకే, ఇది మీది షాపు హోల్సేలా రిటైలా?
హోల్సేల్.
హోల్సేలా రిటైల్గా ఇస్తారా ఎవరు?
రిటైల్గా వస్తుంది. అంటే రిటైలే కాకపోతే రీజనబుల్ రేట్స్ ఉంటాయి.
ఓకే, ఫోర్ 10 4 10.
ఇదిగోండి ఇప్పుడు ఇట్లా కూడా వస్తుంది కొత్తగా. ఇది కూడా చాలా బాగుంది మేడం, కొత్త ఐటమ్.
ఇది కూడా న్యూగా వచ్చింది.
ఇగో ఇట్లా కూడా ఇవి దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. దీంట్లో కూడా గోల్డ్, రెడ్, ఏ కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి దీంట్లో కూడా.
ఓకే, బాగుంది ఇవి కూడా. ఇవి నార్మల్గా చెప్పండి.
కొత్త
ముందైతే ఇది మొక్కలాగా ఉండేది తామర పువ్వు, ఇప్పుడేమో కొత్త మోడల్ వచ్చింది, గోల్డ్ వచ్చింది.
గోల్డ్ ఇష్యూ వచ్చింది.
సైడ్స్ సైడ్లకే కదా ఇది.
సైడ్స్కి వేసుకోవచ్చు, డెకరేషన్ పర్పస్ వాళ్ళకి సైడ్స్కి మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఇదిగోండి, ఇది కూడా దీని గురించి
అది కూడా మీకు 2 ఫీట్ ఉంటుంది. అది కూడా సైడ్స్కి వేసుకోవచ్చు, డెకరేషన్ పర్పస్ ఎట్లనైనా వేసుకోవచ్చు. అంటే మన డెకరేషన్ బట్టి వేసుకోవచ్చు. అది కూడా గుమ్మంకి సైడ్స్కి వేసుకోవచ్చు, లేదు అంటే డెకరేషన్ బ్యాక్ డ్రాప్స్ మీద వేసుకోవచ్చు.
ఇవి కూడా సైడ్స్కి వేసుకోవడానికి. ఆ ఫ్లవర్స్ గురించి చెప్పండి.
ఇట్లా ఈ సోలార్ వుడ్ ఫ్లవర్స్ తో వస్తుంది ఇది. ఇందులో కూడా మీకు 3 సైజెస్ ఉంటాయి. ఇది లాంగ్, ఇది మీడియం, ఇది షార్ట్ కూడా ఉంటుంది. ఇట్లా కూడా స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇలా కూడా అది నార్మల్గా వస్తుంది. ఇది కొంచెం హెవీలా అంటే ఇలా వస్తుంది. ఇంకా కొంచెం వేరే క్లాత్ అంటే ఇట్లా కూడా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది. ఇట్లా సెట్ వైజ్గా వస్తుంది. ఇది కూడా సెట్ వైజ్గా వస్తుంది.
ఈ సారీ వచ్చి ఈ కలర్ ఇంతకుముందు లేకుండే కదా,
ఈసారి వచ్చాయి మేడం ఇవి. ఇది కూడా మీకు క్వాలిటీలో వచ్చింది.
చాలా మంచి కలర్.
ఇది అప్పుడు నార్మల్ క్వాలిటీలో వస్తుండే, ఇప్పుడు మంచి క్వాలిటీలో వచ్చింది. దీంట్లో కూడా మీకు అన్ని కలర్స్ ఉన్నాయి. Pink, yellow, purple, baby pink, అలా నార్మల్ అన్నీ ఉన్నాయి.
okay, ఒకసారి
ఇది ఇంత ముందుకు షార్ట్ లోనే హెవీ ఎక్కువ రేట్ వచ్చింది, ఇప్పుడు కొంచెం తక్కువ అయిపోయింది మేడం. ఇది కూడా బాగుంది దాంట్లో కూడా.
అంటే మోడల్ కూడా ఈసారి వచ్చినట్టుంది కదా ఇలా.
ఇది ఇంత ముందుకు వచ్చింది కానీ షార్ట్ వచ్చింది, ఇప్పుడు లాంగ్ వచ్చింది, మళ్ళీ తక్కువ రేటు పడుతుంది ఇది. అప్పుడు అది వచ్చినప్పుడే ఎక్కువ ఉండే, ఇది కొంచెం తక్కువ వచ్చింది. ఇట్లా కూడా ఇప్పుడు ఇందులో కొత్తగా కలశం కూడా, దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. అంటే డిజైన్ మారుతుంది.
అంటే మనం ఇప్పుడు చెంబు పెట్టుకోకపోయినా కూడా ఇది పెట్టేసుకోవచ్చు.
ఇది పెట్టవచ్చు డెకరేషన్స్ కి. ఇది దీన్ని తీసేసి కూడా దీని మీద కూడా అది పెట్టుకోవచ్చు, కలశం లాగా
ఓకే, వరలక్ష్మి వ్రతానికి కావాలంటే కొబ్బరికాయని కూడా పెట్టేసుకోవచ్చు ఈ పైన తీసి.
పెట్టేసుకోవచ్చు.
అంటే విడివిడి పోతాయి అన్నమాట ఇవి.
విడివిడిగా వస్తుంది మేడం.
ఓకే,
దీని దేనికి దానికి విడివిడిగా వస్తుంది.
గోమాత డెకరేషన్ పర్పస్ అవి కూడా బ్యాగ్
ఇప్పుడు బ్యాక్గ్రౌండ్స్ కూడా ఉన్నాయి మేడం. దీంట్లో రకాలు కూడా ఉన్నాయి. 8x8 ఉన్నాయి. ఇది వచ్చేసి 5x8 ఉంటుంది. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది మీకు వెడల్పులో వస్తుంది, పొడవులో కూడా వస్తుంది. ఎట్లా కావాలంటే అలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది. ఇది శంకు చక్ర నామాలు ఉంటుంది, ఇది వినాయకుడు ఉంటుంది, ఇది ఓన్లీ డిజైన్ ఉంటుంది. దీంట్లో కూడా వినాయకుడు ఉంది. లేదు నార్మల్గా ఇంకా వేరే కావాలంటే ఇట్లా బర్త్డేకి అయినా దేనికైనా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది బర్త్డేకి యూజ్ అవుతుంది, ఏదైనా మల్టీ పర్పస్ ఇది కూడా యూజ్ అవుతుంది. పిచ్వై కలర్స్ అంటారు దీంట్లో కూడా. ఇంకా కూడా ఉన్నాయి చాలా వెరైటీ, అది కూడా చూపిస్తాం. ఇట్లా ముగ్గుతోని కావాలంటే ముగ్గుతోని కూడా వస్తుంది. ఇట్లా గోల్డెన్ ముగ్గు, సిల్వర్ ముగ్గు, ఇట్లా గోల్డెన్ ముగ్గు.
ఓపెన్ చేసి
దీంట్లో మీకు చిన్న సైజ్ ముగ్గులు కావాలంటే చిన్న సైజ్ ముగ్గులు ఉంటాయి. కలర్స్ కూడా ఉంటాయి దీంట్లోనే. మీకు ఏ కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతుంది. పింక్, వైట్ పైన కూడా ఉంటాయి అన్నమాట. వైట్ పైన కూడా పింక్ ముగ్గు అట్లా కూడా ఇప్పుడు ఈ వైట్ పైన పింక్ ముగ్గు ఉంది కదా, దీని మీద గోల్డ్ వస్తుంది, ఎల్లో వస్తుంది, ఇలా వస్తుంది. మళ్ళీ చిన్న చిన్నగా కూడా వస్తాయి ముగ్గులు,
ఓకే, చాలా బాగుంది.
ఇట్లా కూడా వస్తుంది. దీంట్లో చిన్న ముగ్గులు కూడా చూపిస్తాను అన్నమాట.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఇది హల్దీకి కూడా సెట్ చేసుకోవచ్చు ఇట్లా. ఇట్లా కావాలంటే ఇది హల్దీకి కూడా, ఇది స్పెషల్ గా మనమే చేపిస్తాం మేడం ఇలా. ఇది ఏంటంటే ఇది హల్దీకి వేసుకోవచ్చు, లేకుంటే వేరే ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు, పండగలకైనా దేనికైనా పూజలకైనా ఇట్లా వస్తుంది.
ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు, పూజలకి.
ఇది మీకు విడిగా కావాలంటే ఇది విడిగా దొరుకుతుంది, ఇది విడిగా కావాలంటే కూడా దొరుకుతుంది అట్లా.
ఓకే ఓకే. ఇవి వైట్ పైన ఇప్పుడు ఎల్లో ఉంది కదా, కలర్స్ మారుతాయా?
మారుతాయి. ఇప్పుడు దీంట్లో పింక్ వస్తుంది, మీకు పింక్ ముగ్గు వస్తుంది, గోల్డ్ ముగ్గు వస్తుంది, అట్లా కూడా క్లాత్ మారుతుంది.
అప్పుడు ఇక్కడ కూడా క్లాత్ మారుతుంది.
ఇది ఏది వస్తే దీని పక్కకి అది కలర్ వస్తుంది అట్లా.
డోమ్స్ ఇది కూడా ఎక్కడ ఎక్కువ మటుకు ఎక్కడ కనిపించదు, ఇక్కడే ఉంటది. అంటే మనం ఓన్ గా చేస్తాం స్పెషల్ గా.
స్పెషల్గా ఉందన్నమాట. ఓకే, ఇది స్పెషాలిటీ అన్నమాట.
కొన్ని మనం చేస్తాము, కొన్ని దొరుకుతాయి ఈజీగా.
ఓకే,
ఇక ఇట్లా హల్దీ మెహందీ అట్లా వస్తాయి.
ఇవి మన పెళ్ళిళ్ళకి రాసుకోవడానికి హల్దీకి
ఈ హల్దీకి ఇప్పుడు మీరు డెకరేషన్ చేసుకున్నప్పుడు ఆ మధ్యలో పెట్టేసుకోవడానికి బాగుంటది మేడం. హల్దీ మెహందీ అడుగుతున్నారు కదా, అట్లా హల్దీ మెహందీ.
ఓకే, ఇవి కూడా చూడండి వీటి గురించి
ఇవి కూడా సైడ్స్ కి వేసుకోవచ్చు, ఇది కూడా గుమ్మంకి వేసుకోవచ్చు, డెకరేషన్ పరంగా కూడా వేసుకోవచ్చు. నేను కావాలంటే తీసి చూపిస్తాను, ఒక నిమిషం. కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కూడా హల్దీ మెహందీ, ఇది కూడా ఇట్లా 2 పీస్ లాగా.
చూడండి.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి ఇట్లా.
ఓకే, ఇది ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది.
ఏది కలర్స్ కావాలన్నా కూడా ఆ కలర్ దొరుకుతుంది.
ఇది చూడండి, పెళ్లిళ్ళకు యూజ్ అవుతుందన్నమాట. ఈ కుండ చాలా బాగా డెకరేట్ చేశారు. ముందైతే పెయింటింగ్ తో మాత్రమే వేసేవాళ్ళు, ఇప్పుడు మంచిగా ఫ్యాన్సీలో బాగా డెకరేట్ చేశారు. చాలా అందంగా ఉంది. పెళ్లిల్లో మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఇది. శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఇంకా వరలక్ష్మి వ్రతానికి బాగా రెడీ చేయాలి అమ్మవారిని అని అందరూ అనుకుంటారండి. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఇంకా బాగా చేయాలనుకుంటారు. ఇది చూడండి, లోటస్ లో అమ్మవారిని కూర్చోబెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. జర్మన్ సిల్వర్ లో ఫుల్ గా డెకరేట్ చేశారు, చాలా బాగుంది ఇది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే శంకర్ స్టోర్ కి విజిట్ చేయండి, వీళ్ళ దగ్గర లభిస్తుంది ఇది.
షాప్ అడ్రస్ చెప్పండి.
ఇక్కడ జనరల్ బజార్ సికింద్రాబాద్, Shanker stores.
షాప్ పేరు? మీ షాప్లో ఏమేమి దొరుకుతాయి?
All type of fancy flowers దొరుకుతాయి, ఫ్యాన్సీ Baskets దొరుకుతాయి, రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ దొరుకుతుంది.
ఓకే, టైమింగ్స్ చెప్తారా?
Timings 10 to 10.
Okay, wholesale retail మీ దగ్గర?
హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది.
ఓకే, కొంచెం ఏమన్నా బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తారా? తగ్గించరా అసలు?
Fix rate, after discount rates ఉంటాయి మా దగ్గర.
fix రేటా? ఓకే, బల్క్లో తీసుకున్నా కూడా ఎంత?
యా, బల్క్ రేట్ తక్కువ అవుతుంది, ఇండివిజువల్ రేట్ వేరే ఉంటుంది.
చూసారు కదండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో శంకర్ స్టోర్ లో. చాలా బాగున్నాయండి, అన్ని వెరైటీలు బాగున్నాయి, మంచి క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఇంకా హోల్సేల్ రీటైల్ గా కూడా ఇస్తారు వీళ్ళు. ఇప్పుడు వచ్చేది మనకి శ్రావణ మాసం కాబట్టి మనకు వరలక్ష్మి వ్రతానికి చాలా యూజ్ అయ్యే ఐటమ్స్ ఇక్కడ లభిస్తున్నాయి. ఒకవేళ మీరు షాప్ కానీ విజిట్ అవ్వకపోతే వీడియో కాల్ చేసినా కూడా వీళ్ళు మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా వీళ్ళు సప్లై చేస్తారంట. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.